Hi friends, welcome to N K Nature Vlogs. ఈరోజు మీకు బెంగళూరు To విజయవాడ green feeld express హైవేలో భాగంగా కనిగిరికి అతి సమీపంలోనే వంగపాడు అనే ప్రాంతం దగ్గర నిర్మాణం జరుగుతున్నటువంటి మూడు వందల యాభై మీటర్ల ట్యూబ్ వన్, ట్యూబ్ టూ టన్నెల్స్ని అయితే చూపించబోతున్నాను. గతంలో మొదటి ట్యూబ్ వన్ టన్నెల్ యొక్క వర్క్ మాత్రమే జరుగుతుంది. ప్రస్తుతం ట్యూబ్ టూ రెండవ టన్నెల్ యొక్క పనులు కూడా ప్రారంభమై రోజుకు సుమారు నాలుగు మీటర్ల మేర టన్నెల్ను తొలిచి పనులైతే చేస్తున్నారు. ఆ వీడియోని అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది N H five forty four G క్రింద ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది. ప్రస్తుతం దీనిని బెంగళూరు To విజయవాడ greenfield express హైవేగా పిలుస్తున్నారు. భవిష్యత్తులో దీనిని బెంగళూరు To Amaravati greenfield express హైవేగా పేరును మార్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం హైవే కింద వైపుగా వెళ్తున్నాం. ఒకసారి హైవే పై నుండి కూడా ఈ టన్నెల్ దగ్గరికి అయితే చేరుకుందాం. ప్రస్తుతం అయితే మనం ఇప్పుడు టన్నెల్ దగ్గరికి అయితే చేరుకున్నామండి. ఇది ఆ టన్నెల్ ప్రాంతం ఇదంతా కూడా. ఇక్కడ నుంచి టన్నెల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వర్క్స్ అయితే మొత్తం పూర్తి స్థాయిలో అయితే జరుగుతున్నవి. చూస్తున్నారు కదా, అవి ఏంటంటే టన్నెల్స్. ఇదివరకు గతంలో ఒక టన్నెల్ మాత్రం వర్క్ జరుగుతుంది. ప్రస్తుతం అయితే రెండు టన్నెల్ కూడా వర్క్ స్టార్ట్ అయిందంటే ట్యూబ్ వన్, ట్యూబ్ టూ అని ఇక్కడ పైన కూడా రాస్తున్నారు.
మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది ట్యూబ్ వన్ అండి, లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది ట్యూబ్ టూ. అదండి ప్రస్తుతం అయితే కొత్తగా వర్క్ జరుగుతుంది, ట్యూబ్ టూ వర్క్ అయితే జరుగుతుంది. ట్యూబ్ వన్లో కూడా ఆల్రెడీ రెండు వందల మీటర్ల వరకు కూడా వర్క్ అయితే స్టార్ట్ అయింది, జరిగింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా లోపల ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు వర్క్ అయితే జరగాల్సి ఉంది. ఆ వర్క్ కూడా జరుగుతుంది. ఈ వర్క్ అయితే మొత్తం సుమారుగా ఒక ఆరు నెలలు ఇక్కడ పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది పూర్తవడానికి. ఒకసారి మనం ఆ టన్నెల్ దగ్గరికి కూడా వెళ్ళి గమనిద్దాం. అసలు పైకి వెళ్ళి ఏ విధంగా అయితే వర్క్ జరుగుతుందని చూద్దాము. పైకి అయితే టన్నెల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు మనం. ఇది కనిపిస్తుంది టన్నెల్ టూ అండి, ట్యూబ్ టూ ఇది, ఇది టన్నెల్ వన్, ఇది ట్యూబ్ వన్. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ బాంబ్ బ్లాస్టింగ్ జరుగుతుందని చెప్పేసి మమ్మల్ని కూడా అక్కడ దగ్గరికి పోనివ్వలేదండి. ఆ బాంబ్ బ్లాస్టింగ్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఏమి ఎటువంటి అలౌ చేయమన్నారు, అందుకని చెప్పేసి మేము దూరంగానే ఇక్కడే ఉన్నాము, ఉండి ఆ వీడియోని అయితే చేస్తున్నాను. బ్లాస్టింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయని చెప్పారు, ఎవరు అలౌ లేదని చెప్పారు. ఇక్కడ వాహనాలన్నింటి కూడా అడ్డం పెడుతున్నారు పోకుండా పోనీయకుండా లోపలికి. ఇదండి ఈ ప్రాంతం అంతా కూడా ఈ వంగపాడు ప్రాంతం దగ్గర జరుగుతున్నటువంటి ఇది టన్నెల్స్ సంబంధించినటువంటి వర్క్ అండి, గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించినటువంటి. ఇక్కడ వాహనం అయితే ఆపారండి, బ్లాస్టింగ్ జరుగుతుందని. ఒకసారి ఆ బ్లాస్టింగ్ అయిపోయిన తర్వాత కూడా మనం అక్కడికి వెళ్ళి చూద్దాము, ఆ వీడియోని అయితే చూపిస్తాను. అప్పటి వరకు మనకైతే అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. ఆఫీసర్స్ని అయితే కూడా రిక్వెస్ట్ చేసాము ఒకసారి వెళ్ళి చూస్తామని. బ్లాస్టింగ్ అయిపోయిన తర్వాత అయితే చూడడానికి ఓకే అన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడనే వెయిట్ చేస్తూ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు బ్లాస్టింగ్ అయితే కంప్లీట్ అయిందండి. చూస్తున్నారు కదా, ఆ పొగంతా కూడా లోపల నుంచి బ్లాస్టింగ్ జరిగేసరికి ఆ పొగంతా కూడా వస్తుంది. ట్యూబ్ టూ అండి, ఇది ట్యూబ్ టూ వర్క్ అయితే జరుగుతుంది. ఒకసారి అధికారులు వచ్చి పరిశీలిస్తున్నారు అదంతా కూడా, ఏ విధంగా అయితే బ్లాస్టింగ్ జరిగిన తర్వాత ఎంతవరకు అయితే ఆ కొండ చర్యలు అనేది లోపల నుంచి పడ్డాయి అనేది చూస్తున్నారు. అంత చూడండి, బ్లాస్టింగ్ అయిపోయిన తర్వాత మొత్తం అయితే పడిపోయింది మొత్తం లోపలంతా కూడా. ఇది చాలా ప్రాసెస్ అండి బ్లాస్టింగ్ అనేది, ఉదయం నుంచి సాయంత్రం పడుతుంది వాళ్ళకి ఆ బ్లాస్టింగ్ చేయడానికి. ఒకసారి ట్యూబ్ వన్ కాడికి వెళ్ళి మనం ఎంతవరకు జరిగింది అనేది చూద్దాం ఇప్పుడు మళ్ళీ. ఇదేనంటే ట్యూబ్ వన్, ఇది టన్నెల్ వన్ కింద వస్తుంది ఇది. ఇక్కడంతా కూడా లోపల చీకటిగా ఉందండి పూర్తి స్థాయిలో అయితే. లైట్లు అయితే అక్కడక్కడ పెట్టున్నారు, అయినా మనకి కెమెరాలో కూడా అట్లా కనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే అంత చీకటిగా ఉంది.
వాటర్ అంతా కూడా ఉంది. పక్కన రాళ్ళ మించి నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికైతే. గతంలో వచ్చినప్పుడైతే ఇంత వర్క్ అయితే జరగలేదండి. ఈ గతంలో అయితే ఈ వీడియోని కూడా చూపించాను మీకు. ఇప్పుడైతే కొంచెం వర్క్ అయితే ఎక్కువ చాలా వరకు సాగిపోయింది. ఆల్రెడీ ఇప్పటికి ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మీటర్ల వరకు కూడా వర్క్ జరిగింది. ఇంకా లోపలికైతే ఇంకొక వంద మీటర్ల పైనే వర్క్ అయితే జరగాలి. ఆ వర్క్ కూడా ఒక ఆరు నెలల్లో కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. ఒకసారి దగ్గరికి ఆ చివరి వరకు వెళ్ళి మనం ఎంతవరకు వర్క్ జరిగింది, ఏ విధంగా జరుగుతుంది అనేది చూద్దాము. మనం లోపలికి వెళ్తున్నా కానీ అంత వీడియో కూడా అసలు ఆ చీకటి వల్ల అంతగా కనిపించడం లేదు. నిదానంగా ఈ లైట్ల వెలుతురులోనే వెళ్తున్నాను లోపలికి. ఈ విధంగా అండి బ్లాస్టింగ్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఇనుప రింగ్స్ అనేది ఏర్పాటు చేస్తారు. ఆ పెచ్చులు అనేవి కింద పడకుండా మళ్ళీ దాన్ని అయితే ప్లాస్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా చాలా వర్క్ అయితే ఉందండి లోపల చేయాల్సింది. ప్రస్తుతం అయితే మట్టిని అయితే తొలుస్తున్నారు లోపల నుంచి కొండ చర్యలని. ఒకసారి దగ్గరగా కూడా వెళ్దాము. అక్కడ మిషనరీ అయితే వర్క్ జరుగుతుంది ప్రస్తుతము. ఆ సౌండ్ కూడా విపరీతంగా వస్తుంది, కానీ అది ఆ సౌండ్ అనేది మీకు చూపించడం లేదు, వినిపించడం లేదు. ఆ సౌండ్ అంతా కూడా కొంచెం ఇరిటేషన్గా ఉంటుందని మీకు మ్యూట్ చేయడం జరిగింది. ఆ దగ్గరగా వెళ్ళి ఒకసారి చూద్దామండి. అదండి ఆ మిషనరీ అయితే అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా మొత్తం ఆ ట్యూబ్ టైప్ మార్గంలో మొత్తం కూడా అంతా తులుస్తూ ఉంది. చాలా నెమ్మదిగా అయితే వర్క్ అయితే జరుగుతుంది అక్కడైతే ఆ మిషనరీ ద్వారా. అక్కడ వర్కర్స్ కూడా కూర్చున్నారండి, చూస్తున్నారు. ఇదంతా కూడా లైటింగ్లో చేస్తున్నారంటే లైటింగ్ వేసుకొని, పెద్ద లైట్లు వేసుకుని ఆ వెలుతుల వెలుతురు మార్గంలో ఆ విధంగా అయితే వర్క్ అయితే జరుగుతుంది. వాళ్ళు కనిపించాలి కదా వర్క్ జరిగేటప్పుడు. ఇంతవరకు అయితే వర్క్ జరిగిందండి. ఇంకా ఒక నెలలోపు అయితే పూర్తిగా అయితే ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ అవుతుందని వీళ్ళు తెలిపారు మనకి. ఆ విధంగా అయితే వర్క్ అయితే జరుగుతుందండి మిషనరీ ద్వారా. ఈ విధంగా అయితే మిషనరీ అదంతా తొలుస్తుంది మొత్తం. అదంటే ఇప్పటి వరకు అయితే ఈ ట్యూబ్ వన్లో అయితే వర్క్ అయితే అంతవరకు జరిగింది. ఒకసారి మనం బయటకు వస్తూ కూడా ఇది టన్నెల్ ఏ విధంగా ఉన్నదో చూపిస్తాను మీకు. అండి లాంగ్ చాలా దూరం నుంచి అయితే వీడియోని అయితే తీయడం జరిగింది వెనక్కి వస్తూ. అదండి ఇంకొంచెం బయటకు వచ్చి కూడా మీకు చూపిస్తాను.
ఈ విధంగా ఉంటుందండి టన్నెల్ బయట దగ్గర నుంచి చూస్తే. ఆ విధంగా లోపలికైతే టన్నెల్ అయితే వర్క్ అయితే జరిగింది. నేను బయటకు వస్తూ తీస్తున్నానండి ఈ వీడియోని అయితే. చూస్తారు కదా ఎంత చీకటిగా ఉందో లోపల అంతా. మనం బయట నుంచి చూస్తుంటే ఆ వెలుతురు కొంచెం కనిపిస్తుంది, కానీ లోపలికైతే మొత్తం పూర్తిగా అయితే చీకటిగా అయితే ఉందండి. చూస్తారు కదా ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియోని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. త్వరలో అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you very much.